హలో ఫుడీస్, ఇవాల్టి రెసిపీ ఉలవ పొడి. ముందుగా ఉలవల్ని క్లీన్ చేసి వేయించి పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలను కూడా వేయించి పక్కకు పెట్టి అదే ప్యాన్లో 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ మెంతులు, నల్ల జీలకర్ర వేసి వేయించుకోవాలి.
అవి పూర్తిగా వేగిన తర్వాత పక్కన తీసిపెట్టి కరివేపాకును కూడా వేసి వేయించుకొని వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి బరకగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసి సరిపడా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసి ఇంకొక మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలను వేసి అవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి పొడిని పెద్ద మిక్సీ జార్లో వేసి అదే ప్యాన్లో తగినంత కారం తీసుకొని 1 స్పూన్ పసుపు వేసి కాసేపు వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి ఇప్పుడు అందులోకే వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవడమే, అంతేనండి. ఈ పొడి పూర్తిగా చల్లారినాక ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవడమే. ఫుల్ వీడియో కోసం కింద ఉన్న ప్లే బటన్ని క్లిక్ చేసి చూడండి.